Team India star wicket keeper and batter KL Rahul చాలా కాలం తర్వాత మళ్లీ టీమిండియాలో కనిపించాడు. 2024 ఐపీఎల్ సమయంలో గాయపడిన రాహుల్ కోలుకున్న తర్వాత శ్రీలంకతో జరిగిన వన్డే సిరీస్లో టీమిండియా తరఫున ఆడాడు. కానీ లంకతో జరిగిన సిరీస్లో రాహుల్ ప్రదర్శన అంతంత మాత్రంగానే ఉంది. దీంతో మూడో వన్డే నుంచి రాహుల్ను జట్టు నుంచి తప్పించారు. లంకతో సిరీస్లో పేలవమైన ప్రదర్శన కనబరిచిన రాహుల్కు మళ్లీ భారత జట్టులో చోటు దక్కాలంటే చాలా కష్టపడాలన్నారు క్రికెట్ నిపుణులు. అయితే ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు కేఎల్ రాహుల్ గురించి సోషల్ మీడియాలో ఒక షాకింగ్ వార్త వచ్చింది. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక పోస్ట్ వచ్చింది. అదేంటంటే, మొదటగా నేను ఒక అనౌన్స్మెంట్తో వస్తున్నాను, దయచేసి మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి అని వచ్చింది. దానిలో ఏమని వచ్చిందంటే, చాలా ఆలోచించిన తర్వాత ప్రొఫెషనల్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాలి అన్నట్టుగా నిర్ణయం తీసుకున్నట్టు ఆ పోస్ట్లో ఉంది. అసలు ఇంతకీ ఏముందంటే, చాలా ఆలోచించిన తర్వాత ప్రొఫెషనల్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాలని నిర్ణయించుకున్నాను. ఎన్నో ఏళ్లుగా క్రికెట్ నా జీవితంలో ముఖ్యమైన భాగమైనందుకు ఆ నిర్ణయం అంత సులభం కాదు. నా కెరియర్ నాకు మద్దతుగా నిలిచిన నా కుటుంబం, స్నేహితులు, సహచరులు, అభిమానులు, మైదానంలో ఆటగాళ్లు, మైదానం బయట స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అనుభవాలకు నిజంగా ఎంతో వెలకట్టలేనివి అంటూ చాలా గర్వంగా భావిస్తున్నాను అంటూ అందరికీ ఈ అద్భుతమైన ప్రయాణంలో భాగమైనందుకు ధన్యవాదాలని రాసి పెట్టిందనమాట. నిజానికి కేఎల్ రాహుల్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఇవాళ ఒక ప్రకటనతో వస్తున్నాను, వేచి ఉండండి అని ఉంది కదా, దాంతో ఇక రిటైర్మెంట్ గురించి అని ఎవరు అనుకోలేదన్నమాట. అయితే ఇది ఫేక్ పోస్టా రియల్ పోస్టా అనేది తెలియటం లేదు. కానీ తన ఆఫీషియల్ అకౌంట్లోనే ఇది పేర్కొనడం జరిగింది. మరి దీని గురించి కేఎల్ రాహుల్ తొందరగా ఏమైనా చెప్తే బాగుంటుంది.